Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనం. నా కుమారుడా, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా కుమారుడా, నా కుమార్తె, మరి నీ తల్లి చెబుతున్న బోధ ఏదైతే ఉందో ఆ బోధను త్రోసివేయొద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలాసార్లు మన తల్లి మనకు చెప్తున్న మాటలను ఏం చేస్తాం, మనం త్రోసివేసే వరంగా ఉంటాం. ఆ మాటలు మనం పట్టించుకోని వారంగా ఉంటుంటాం. కానీ నీ తల్లి నీ జీవితంలో మంచి జరగాలని, నువ్వు గొప్ప స్థాయిలో ఉండాలని, గొప్ప స్థితిలో ఉండాలని నీకు ఒక ఉపదేశమును, ఒక మంచి మాటను నీకు బోధిస్తుంది. అలాంటి మాటను నువ్వేమాత్రం కూడా తోసివేయొద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అవునండి, నీ తల్లి నీ మేలు కోరేది, నీ తల్లి నిన్ను ప్రేమించేది, నీ తల్లి నీ యొక్క జీవితంలో ఉన్నత స్థితిలో ఉండాలని మొట్టమొదటిగా ఆశపడేది నీ తల్లి అయినది. కాబట్టి అలాంటి తల్లి యొక్క బోధను ఏమాత్రం కూడా నువ్వేం చేయొద్దు, త్రోసివేయొద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీ తల్లి నీకు చెప్తున్న మాట ప్రకారం ముందుకు వెళ్తూ దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ దేవుని మహిమపరుస్తూ అన్ని విషయాలు నీ తల్లిని సంతోషపరుస్తూ ఉన్నత స్థితిలో ఉండి దేవుని మహిమపరచు. అటు రీతిగా దేవుడు నిన్ను అన్ని విషయాల్లో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన మా ప్రియ పరలోక తండ్రి యొక్క ప్రార్థనలు లభిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి తల్లి వారికి చెప్తున్న ఉపదేశం త్రోసివేసేవారుగా కాక దానికి లోబడే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.